పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi viewers, welcome back to our YouTube channel. This is Mandeep Reddy. నేను మందీప్ రెడ్డి. మీరు చూస్తున్నారు AMR Dairy Channel. First time channel వేస్తుంటే 2-3 video channel watch చేసి కంటెంట్ కానీ నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ నొట్టుకుంటే ఇప్పుడు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరు ఎవరికైనా కార్న్ సైలేజ్ అయితే కావాలంటే మనం అయితే సప్లై అయితే చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, శ్రీకృష్ణ కార్న్ సైలేజ్ అనే ఆ కంపెనీ మీద మనం అయితే సప్లై అయితే చేయడం జరుగుతుంది. మంచి క్వాలిటీగా సైలేజ్ అయితే మనం ఈ చిన్న చిన్న యూనిట్ల నుంచి మనం అయితే తయారు చేపించి మనం మంచి క్వాలిటీగా అయితే సైలేజ్ అయితే ఒక కంపెనీ టు మనం అయితే సప్లై అయితే చేయడం జరుగుతుంది. మంచి క్వాలిటీగా అయితే ఉంటుంది. మొక్కజొన్న ప్లస్ మొక్కజొన్న గడ్డితో అయితే సైలేజ్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మొక్కజొన్న అయితే పుష్కలంగా ఉంటుంది. బఫలోస్కి అయితే మంచి ఫ్రెండ్స్ సైలేజ్ అయితే కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్లో అయితే మనం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంక వీడియో విషయం అయితే మనకి Khammam district, Khammam near by area నుంచి అయితే రావడం జరిగింది, Telangana state. Friends, interest ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇక్కడ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇదైతే సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు, రెండో ఐదు సంబంధించిన బఫలో అని చెప్తున్నారు. ఇది వచ్చేసి ఇంకొక 10 రోజుల్లో ఈనడానికి అయితే అవకాశం ఉందంట. అయితే మిల్క్ కెపాసిటీ అయితే 10 లీటర్స్ చెప్తున్నారు. 10 లీటర్ల వరకు పాలు ఇచ్చే గేదంట. కాస్ట్ విషయం కావాలంటే బ్రదర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, బఫలో అయితే బాగుంది. ఇంట్లో తీసుకోవచ్చు. Okay friends, thank you watching.